శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలితం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. dhanusurasi. ఈ రాశి వారికి కాస్త చికాకుతో ఉంటూ ఉంటుంటారు, మానసిక ఆందోళన చెందుతూ ఉంటుంటారు. అయినప్పటికీ కూడా వీరు సప్తశ్లోకి దుర్గా స్మరణ చేయడం, పారాయణం చేసుకోవడం వల్ల దాని నుండి నివారణ పొంది శుభమైనటువంటి ఫలితాలు పొందడానికి అవకాశాలు మెండుగా ఉంటుంటాయి. సాధ్యమైనంత వరకు వీరు ఎవరితో కూడా అధికంగా మాట్లాడకుండా ఈరోజు కాలం గడపండి. అక్కడితో శుభమనేటువంటిది కలుగుతూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.